సూర్యమంగళత్తమ్మా bagalamukhi.
జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వ అభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. జీవితపు వసంతకాలం జీవితపు వసంతకాలం ఏది తెలుసా మీకు? కొందరి మాటల్లో చెప్పాలంటే జీవిత వసంతకాలం అనేది చిన్నతనం మాత్రమే, పిల్లలుగా ఉన్న కాలం మాత్రమే, చదువుకున్న రోజులే అని చెబుతారు. ఆ విధంగా చాలామంది చెప్పడం విన్నాను. కానీ ఆ మాట నిజం కాదు. ఎందుకంటే జీవితంలోని ఆ తక్కువ కాలంలో పిల్లలుగా ఉన్నప్పుడు మనకి స్వాతంత్రం లేదు, ఫ్రీడమ్ ఉండదు. అమ్మ నాన్న కంట్రోల్ చేస్తారు, టీచర్స్ కంట్రోల్ చేస్తారు. మన ఇష్ట ప్రకారం ఏదీ చేయలేం. వాళ్ళు చెప్పినట్టే మన జీవితం మనం జీవించాలి. అక్కడ ఫ్రీడమ్ ఉండదు. వయసు అయినప్పుడే అది అవస్థ ఉంటుంది. వయసు అయినప్పుడు, పిల్లలుగా ఉన్నప్పుడు పేరెంట్స్ కంట్రోల్, వయసు అయినప్పుడు పిల్లలు కంట్రోల్. వాళ్ళు చెప్పినట్టే జీవించాలి, వాళ్ళు చెప్పినట్టే వినాలి. ఈ రెండు కాలాల్లోనూ పిల్లలుగా ఉన్నప్పుడు, వయసు అయినప్పుడు మనకి స్వాతంత్ర్యం లేదు. మరి ఫ్రీడమ్ ఉండేదెప్పుడు? చదువు పూర్తి చేసి ఉద్యోగం సంపాదించుకుని స్వయంగా సంపాదించేటప్పుడు ఆ యవ్వన కాలంలో ఫ్రీడమ్ దొరుకుతుంది. సొంతంగా సంపాదిస్తాం, ఏం కావాలో కొనుక్కోవచ్చు, ఎప్పుడైనా కొనుక్కోవచ్చు. కాబట్టి జీవితంలో వసంతం అనేది యవ్వన కాలం మాత్రమే. జీవితాన్ని ఆస్వాదించాల్సిన కాలమే ఈ యవ్వన కాలం. కాబట్టి జీవితపు వసంతం అని యవ్వనాన్ని చెప్పాను. కానీ జీవితపు వసంతకాలం అని చెప్పబడిన యవ్వన కాలంలో చాలా వరకు యువతరం నరకం లాంటి జీవితం జీవిస్తోంది. వీళ్లల్లో అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు. నరక జీవితం అని చెప్పినప్పుడే తెలుస్తుంది జీవితంలో కష్టాలు, నష్టాలు మాత్రమే అధికంగా ఉంటాయని అర్థం.
ఇది ఆరోగ్య సమస్య వల్ల కాదు, అలవాట్ల వల్ల కాదు, వేరేమిటో కష్టం. లైఫ్ పార్ట్నర్గా వచ్చిన అమ్మాయో అబ్బాయో వల్ల వచ్చిన కష్టం. జీవితంలో లైఫ్ పార్ట్నర్గా వస్తారు కదా, అంటే పెళ్లి చేసుకోవడం ద్వారా భార్య భర్త ఈ ఇద్దరూ ఒక్కటిగా జీవించే సమయంలో వచ్చే కష్టం. లైఫ్ ఎంజాయ్ చేయడమే వీలు కాదు, అంతా ట్రాజడీగా ఉంటుంది. పురుషుడు వల్ల స్త్రీకి, స్త్రీ వల్ల పురుషుడికి కష్టం. దీనికి కారణం ఏమిటంటే పరస్పరం పొంతన లేకపోవడమే దీనికి కారణం. కొందరు చెబుతుంటారు, అంటే ఇతర మతాల్లోను వారు చెబుతూ ఉంటారు, మేము పొంతన ఏదీ చూడకుండానే పెళ్లి చేసుకున్నాం, మేము బాగానే ఉన్నాం. Hindu మతంలో పొంతన చూసి పెళ్లి చేసినప్పటికీ చాలామంది విడాకుల కోసం కోర్టులు, కేసులు అని తిరుగుతున్నారు. డివోర్స్ కేసులతో సంవత్సరాలుగా తిప్పలు పడుతున్నారు. కొందరు కష్టపడుతూ జీవిస్తున్నారు. మరి పొంతన చూడడం వల్ల లాభం ఏముందంటుంటారు? ఇది పొంతన చూస్తున్న కొంతమంది జ్యోతిష్యుల తప్పే తప్ప Astrology తప్పు కాదు, jathagam తప్పు కాదు, జ్యోతిషం తప్పు కాదు. చాలామంది jathagam చూసి పొంతన చూసే సమయంలో ఏం చేస్తారంటే, ఇప్పుడంతా అన్ని పంచాంగాల్లోనూ పొంతన ఇచ్చేశారు. వివాహ పొంతన అనే పేరుతో ఉంటుంది, మాంగళ్య పొంతన అని ఇచ్చి ఉంటారు. అందులో ముఖ్యంగా పది పొంతనాలు. ఆ పది పొంతనాలు రాశి పొంతనం, రాశి అధిపతి పొంతనం, వశ్య పొంతనం, మహేంద్ర పొంతనం, దీన పొంతనం, సాహిత్య పొంతనం అని పది ఉంటాయి. ఇవి చూసేసి ఎనిమిదింట్లో పొంతనం ఉంది, పదింట్లో పొంతనం ఉంది. కొందరైతే పర్సంటేజీల్లో చెప్తారు, ఎయిటీ పర్సెంట్ ఉంది, నైంటీ పర్సెంట్ ఉంది ఇలాంటివి చెబుతారు. కానీ అది పొంతన చూసే సరైన పద్ధతి కాదు. జాతకంలో ఎలాంటి దోషాలు లేనప్పుడు మాత్రమే ఆ పొంతన చూడాలి. అమ్మాయి జాతకంలోనూ అబ్బాయి జాతకంలోనూ ఎలాంటి దోషాలు లేనప్పుడే ఆ నక్షత్ర పొంతన చూడొచ్చు. జాతకాల్లో దోషం ఉంటే ఆ నక్షత్ర పొంతనలో పది పొంతనాలు ఉన్నప్పటికీ ఈ ప్లానిటరీ పొంతన సరిగ్గా లేకపోతే ఆ పెళ్లి చేయకూడదని శాస్త్రం చెబుతోంది. కాబట్టి ఎందువల్ల వాళ్ళ జీవితంలోని ఆ వసంతం చిగురించడం లేదో, ట్రాజడీగా ఉందంటే ఆ వ్యక్తితో చేరిన పురుషుడితో జతైన స్త్రీతో జతైన ఆ జంట లైఫ్ పార్ట్నర్ వల్ల శుభం లేకపోవడమే. ఆ చేరిక శుభంగా ఉండాలంటే సరైన పొంతన కలిగిన వారిని ఎంచుకోవాలి. ఈ నక్షత్ర పొంతన అనేది ఎలాగంటే అంటే మీకోసం ఒక ఉదాహరణ చెబుతాను. మీరు రాహుకాలం చూస్తారు కదా, ఎక్కడైనా వెళ్ళేటప్పుడు ఎయిటీ పర్సెంట్ మంది చూస్తారు. ఈరోజు ఆదివారం నాలుగున్నర ఆరు రాహుకాలం, నైట్ కూడా నాలుగున్నర ఆరు రాహుకాలం. సోమవారం ఏడున్నర తొమ్మిది, ఉదయం ఏడున్నర తొమ్మిది రాహుకాలం. ఈ ఏడున్నర తొమ్మిది రాహుకాలం అనేది సూర్యుడు ఆరు గంటలకి ఉదయిస్తే మాత్రమే, బాగా గమనించండి, సూర్యుడు ఆరు గంటలకి ఉదయించినప్పుడు మాత్రమే ఆ రోజు ఏడున్నర తొమ్మిది రాహుకాలం. సూర్యుడు ఎప్పుడు ఆరు గంటలకే ఉదయిస్తున్నాడా? మీరు రోజువారీ పంచాంగం ఇలా చూస్తారే, రోజు చించేసి క్యాలెండర్లో డైలీ చాలామంది ఇళ్లలో మీరు చూస్తూ ఉంటారు కదా, అందులో చూడండి సూర్య ఉదయం అని ఇచ్చి ఉంటారు. అందులో ఆరు నలభై ఐదు, ఆరు యాభై, ఆరు, ఆరు ఐదు, ఆరు పదిహేను ఇలా అనేక సమయాలు ఇచ్చి ఉంటారు. దాన్ని బట్టి మీకేం అర్థమవుతోంది? ప్రతిరోజు ఆరు గంటలకే సూర్యోదయం జరుగుతుంది. సూర్యోదయం సమయంలో వ్యత్యాసం ఉంటుంది. ఆ వ్యత్యాసాన్ని క్యాల్కులేషన్ చేసుకుని ఈ ఏడున్నర తొమ్మిది రాహుకాలం అని చెప్పబడిన దానిని మీరు కరెక్ట్ చేసుకోవాలి. ఆరు ఐదుకి సూర్యోదయం అంటే ఐదు నిమిషాలు ముందుకు వెళ్ళిపోయింది కదా, ముందుకు వెళ్ళింది. కాబట్టి ఏడున్నర తొమ్మిది అనే దానిని ఏడు ముప్పై ఐదు నుండి తొమ్మిది ఐదు అని కరెక్ట్ చేసుకోవాలి. వెనక్కి వెళ్ళి ఉంటే దానికి తగిన విధంగా ఏడున్నర తొమ్మిది అని దానిని ఏడు ఇరవై ఐదు నుండి ఎనిమిది యాభై ఐదు వరకు అనే విధంగా టైం కరెక్ట్ చేసుకోవాలి. ఇది ఎందుకు చెప్పానంటే జాతక ప్రకారం ఏ దోషం లేకపోతే, అంటే సూర్యోదయం ఆరు గంటలకే అయినప్పుడు ఈ రాహుకాలం అనేది కరెక్ట్ అనే విధంగానే జాతకంలో ఏ విధమైన ప్రాబ్లం లేదు. ఇద్దరికీ ఆ గ్రహస్థితి, గ్రహాలు అమరిక కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే ఈ నక్షత్ర పొంతన పరిగణించాలి. ఆ విధంగా చూసి ఎంచుకోపోవడం వల్లే చాలామంది పెళ్లి చేసుకుని జీవితంలోని వసంతకాలం ఒక ట్రాజడీ కాలంగా అనుభవిస్తూ ఉన్నారు. ఇది పురుషుడి జాతకంలోనూ ఉంది, స్త్రీ జాతకంలోనూ ఉంది. అప్పుడు దీని కారణం జాతకంలో ఉన్న మాంగళ్య దోషం. జాతకం ప్రకారం ఏం రాసి ఉంది అంటే పెళ్లి జరిగి కష్టాలు పడాలి, కొంతకాలం తర్వాత విడిపోవాలి, పరస్పరం మోసం చేసుకుంటూ బ్రతకాలి. దోషాలనేవి ఇలా చాలా రకాలుగా ఉంటాయి.
నిజానికి ఎలాంటి దోషాలు లేని జాతకాలే ఉండవు. అన్ని జాతకాల్లోనూ దోషాలుంటాయి. నైంటీ నైన్ పర్సెంట్ జాతకాల్లో దోషాలు తప్పక ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే, అంటే ఒక వ్యక్తి జాతకం తెస్తే నేను అతన్ని అడిగాను, పెళ్ళై ఎంతకాలం అయింది? ఓ ఒక ఏడాది అయింది స్వామి. విడిపోయారు కదా, విడిపోయారా, డివోర్స్ కేసు జరుగుతోందా అని అడిగాను. అప్పుడు ఆయన ఏమన్నారంటే, విడిపోలేదు, డివోర్స్ డివోర్స్ కేసు నడుస్తోంది, కానీ ఇందులో నుండి త్వరగా విముక్తి కావాలి స్వామి అన్నారు. ఈ జాతకంలో పొంతన కనిపించడం లేదు, మీది అరేంజ్డ్ మ్యారేజే అని జాతకంలో ఉంది, లవ్ మ్యారేజ్ కాదు, పొంతనే లేదు. కానీ మరి ఎందుకు చేశారు? మీకు జ్యోతిషంలో విశ్వాసం ఉంది కాబట్టే కదా ఇక్కడికి వచ్చారు. మరైతే ముందే ఈ జాతకాన్ని ఎక్కడైనా చూపించి పొంతన చూసి పెళ్లి చేసి ఉండొచ్చు కదా, అలా అని నేను అడిగాను. అప్పుడు ఆయన ఏమన్నారంటే, అవును స్వామి, పొంతన చూశాను, వేరెవరో కాదు, మా మేనమామే జ్యోతిష్యుడు, ఆయన పొంతన చూశాడు అని చెప్పారు. అప్పుడు నేను ఇందులో పొంతన సరిలేదు అన్నాను. మా మేనమామ వచ్చి ఉన్నాడు, బయట ఉన్నాడు, పిలవనా అని అడిగాను. పిలవండి అని అన్నాను. ఆయన కూడా లోపలికి వచ్చారు. అప్పుడు ఆయన ఏమన్నారంటే, పొంతనలన్నీ సరిగ్గానే ఉన్నాయి స్వామి, జాతక ప్రకారం అన్నీ బాగానే ఉన్నాయి, కానీ మీరు పొంతన లేదని అంటున్నారు. పొంతన ఉంది అంటే ఇప్పుడు కోర్టు పోవాల్సిన అవసరం లేదు కదా, కాబట్టి పొంతన లేదనే కదా అర్థం. మరైతే సమస్య ఎక్కడుందని ఆయన అడిగారు. అందులో సమస్య ఎక్కడుందంటే, అమ్మాయి జాతకంలో రెండవ స్థానంలో శని ఉన్నాడు. అమ్మాయి జాతకంలో రెండో స్థానంలో శని ఉన్నాడు. దానికి అర్థం ఏమిటంటే, ఆమె మాట్లాడి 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 భర్తకి విరక్తి కలిగిస్తుంది. అంటే ఆమె నాలిక మీదే శని తిష్ట వేసి ఉంది. ఎప్పుడు చూసినా ఆమె పటపట పటపటపట మాట్లాడి ఆ అబ్బాయికి ఆమె మీద ఒక లవ్ లేకుండా చేస్తుంది. అప్పుడు ఆయన అడిగారు, అబ్బాయి జాతకంలో అబ్బాయి జాతకంలో రెండో స్థానంలో గురువు ఉన్నాడు, సాత్వికంగానే ఉన్నాడు, అతనిది సాత్వికమైన గుణం, ఈమె రజోగుణం కలిగినది, రాక్షసిగా ఉంది. ఈ రెండు ఎలా కలవగలవు? అలా అయితే వీళ్ళిద్దరికీ ఇప్పుడు అబ్బాయికి పెళ్లి చేయకూడదా, అమ్మాయికి పెళ్లి చేయకూడదా? వీళ్ళిద్దరికీ ఏం చేయాలి? ఇద్దరికీ పెళ్ళైతే చేయాలి, కానీ వాళ్ళకి తగిన జాతకం వెతకాలి. స్త్రీ జాతక ప్రకారం ఆ స్త్రీకి చెందిన వ్యక్తులే వచ్చారు. ఆ స్త్రీ జాతక ప్రకారం రెండవ స్థానంలో శని ఉంటే లేదా రాహు ఉంటే మాట్లాడి మాట్లాడి విరక్తి కలిగించే స్వభావం ఉంటుంది ఆ స్త్రీకి. అలాంటి ఒక జాతకం కలిగిన స్త్రీకి వైఫ్కి బానిసగా ఉండే ఒక అబ్బాయి జాతకంతో ముడిపెట్టాలి. అదే నిజమైన పొంతన. ఆయన ఏం చెప్పారంటే, ఈ యొక్క నేనొక ఉదాహరణ చెబుతాను. ఆయన ఏమన్నారంటే, వీళ్ళకి పొంతన ఉంది కదా స్వామి. కొందరు ఆ విధంగా చెబుతారు. ఎలాగంటే, పురుషుడి జాతకం స్త్రీ జాతకం చూసి, అవును ఈ అబ్బాయి జాతకం ప్రకారం పెళ్ళాన్ని రోజూ కొడతాడు అని ఉంది. పెళ్ళాం జాతకం ప్రకారం ఆ అమ్మాయి జాతకం ప్రకారం రోజు మొగుడి చేతితో దెబ్బలు తింటుందని ఉంది. మరైతే పొంతన ఉంది కదా. ఈమె దెబ్బలు తింటుందని ఉంది, వీడు కొడతాడు అని ఉంది. ముడి పెట్టొచ్చు కదా. అలా కాదు, పెళ్లి చేయడం అనేది గొడవలతో కొట్టుకోవడానికి కాదు. వాళ్ళ మధ్య సంతోషకరమైన జీవితం ఉండాలి. దాంపత్య జీవితం సంతోషంగా ఉండాలి. పెళ్లి చేసేది అందుకే. దానికి ఏం కావాలంటే, స్త్రీ జాతకంలో రెండో స్థానంలో పాపగ్రహంగా ఉన్న శని, రాహు లాంటివి ఉంటే ఆమె పటపటపట మాట్లాడి స్త్రీగా ఉంటుంది. హత్తుకునేలాగా మాట్లాడదు, కొట్టాలనిపించేలా మాట్లాడుతుంది. అలాంటి ఒక స్త్రీ జాతకానికి వైఫ్కి, అంటే ఆ అమ్మాయి పెళ్ళానికి ఒక బానిసలాగా ఉండే ఒక అబ్బాయితో ముడిపెట్టాలి. అలా ముడేస్తే ఏమవుతుందో తెలుసా? ఈమె అరుస్తూనే ఉంటుంది, అతను మాట్లాడకుండా ఉంటాడు. కాబట్టి ఎలాంటి గొడవ రాదు. ఆమెకి ఏదో ఒక విషయం వల్ల భయంకరమైన టెన్షన్ వస్తుంది, గొడవకి సిద్ధమవుతుంది, అందుకే అరుస్తూ ఉంది. అలా ఓ గంటో అరగంటో అరుస్తూనే ఉంటుంది. ఆ సమయంలో ఇతను ప్రశాంతంగా ఉంటే, ఆమెకి బానిసగా ఉంటే ఇక సమస్య ఉండదు. మీరు చూసి ఉంటారు, చాలామంది ఇళ్లల్లో ఇలాగే ఉంటుంది. అదేమిటంటే మగాళ్ళు ఏమి మాట్లాడరు, సరే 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 అంటూ ఉంటారు. ఆమె మాట్లాడుతూనే ఉంటుంది. అది చెయ్యి, ఇది చెయ్యి, ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఓకే సరే. ఎందుకు గొడవ లేదు. అతని జాతకం కూడా అంతే, వైఫ్కి బానిసగా ఉంటాడు. ఒకవేళ ఇదే పరిస్థితి పురుష జాతకంలో ఉంటే భయంకరమైన ద్వేషంగా ఉంటాడు, గొడవ చేస్తూ ఉంటాడు, పటపటా మాట్లాడుతూ ఉంటాడు, ద్వేషం కలిగిస్తూ ఉంటాడు. అలాంటి ఒక పురుషుడి జాతకానికి పురుషుడికి బానిసగా ఉండే ఒక స్త్రీతో ముడిపెట్టాలి స్త్రీ జాతకం. అప్పుడేమవుతుంది, అతను ఏం చేసినప్పటికీ ఆమె సైలెంట్గా ఉంటుంది. సరేనండి, సరేనండి, సరేనండి అని చెబుతుంది. అప్పుడే వాళ్ళకి గొడవ రాదు. కొంచెం సేపటికి తర్వాత అతనికి ఒక్క ఆ ద్వేషం, కోపం తగ్గినప్పుడు సమస్య కూడా పరిష్కారం అవుతుంది. ఇదే నిజమైన పొంతన. అలా కాకుండా దెబ్బలు తింటుందనే స్త్రీ జాతకంతో కొడతాడనే పురుషుడి జాతకాన్ని ముడిపెడితే అది సరికాదు. ఇక్కడ ఈయన ఆ తప్పే చేశాడు కాబట్టే సమస్య ఉద్భవించింది, సమస్య వచ్చింది.
ఎప్పుడూ కూడా జీవితపు వసంతాన్ని అనుభవించాలంటే మనకి జీవిత భాగస్వామిగా వచ్చిన వ్యక్తి మన మనసుకి సరితూగే వ్యక్తిగా ఉండాలి. కొన్ని జాతకాలు తీసుకొచ్చినప్పుడు వాళ్ళని అడిగేస్తాను, పెళ్ళై ఎన్ని సంవత్సరాలైంది? అది పది సంవత్సరాలైంది స్వామి. మీరు ముందే విడిపోయి ఉండొచ్చు కదా, జీవితాన్ని ఒక నాటకంలాగే కదా మీరు కొనసాగిస్తున్నారు. నిజమైన జీవితం లేనే లేదు కదా, ఎందుకు ఈ నాటకం కొనసాగిస్తున్నారు? ఏమీ మాట్లాడరు, అందరూ ఇలాగే కూర్చుంటారు. చూడండి, లైఫ్ సంతోషంగా జీవించాలి. అందులో కోడె వయసు అనేది యవ్వనం అని చెప్పబడేది, ఆనందం ఇచ్చేది జీవితపు వసంతకాలం. దానిని సంతోషంగా అనుభవిస్తూ జీవించాలి. అలా జీవించాలంటే మీకు వచ్చిన జీవిత భాగస్వామి స్త్రీ లేదా పురుషుడు, లైఫ్ పార్ట్నర్ మనకి మనసుకి నచ్చేలా ఉండాలి. అలాంటి ఒక జీవిత తోడు మనకి లభించాలంటే జాతకంలో దోషాలు లేకుండా ఉండాలి. ఒకవేళ జాతకంలో దోషాలుంటే ఆ దోషాన్ని ఖచ్చితంగా సరిచెయ్యాలి. దానిని సరిచేసేటప్పుడు శుభమైన తోడు మనకి వచ్చి చేరుతుంది. అది స్త్రీ జాతకమైనా సరే, పురుషుడి జాతకమైనా సరే. లేకపోతే లైఫ్ మొత్తం నరకమైపోతుంది. జగన్మాత మహాదేవి అనుగ్రహంతో నేను చెప్పింది మీకు చక్కగా అర్థమైందని అనుకుంటాను. మీ యొక్క జాతక ప్రకారం దోషాలుంటే ఆ దోషాన్ని సరైన ఒక ఆచార్యుని కలిసి వ్యాధికి తగిన మందు తీసుకునే విధంగా దానికి పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ జీవితంలో మంచి జరుగుతుంది. మహాదేవి అనుగ్రహంతో మీ జీవితంలో వసంతం విరియాలని ఆశీర్వాదం చేస్తున్నాను.